అందుకాయన కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవైపొమ్మని ఆమెతో చెప్పెను.
నీ విశ్వాసము అది. మనకు అటువంటి విశ్వాసం ఉండాలి, మనకు అటువంటి విశ్వాసం ఉండాలి. ప్రభువా, నువ్వు మాట కూడా మాట్లాడవసరం లే, నీ చేయి కూడా నువ్వు పెట్టవసరం లే, కానీ ప్రభువా నీ వస్త్రపు చెంగుని నేను ముట్టుకుంటే ప్రభువా నేను అటువంటి విశ్వాసం ఉందా? అటువంటి విశ్వాసం ఉందా మనకి? కదా, ఎంత విచారకరమైన సంగతి. నయమానులాగా మనం, ఇంకో మాటలో ఎవరో గురించి నాకు ఎందుకు కానీ నయమానులాగా కదా, ప్రవక్త వచ్చి ఎన్నిసార్లు ములగమంటాడు? నయమాను ఏమనుకుంటాడు? ఇలా బయటకు వచ్చేసి ఇలాగనేసి ఇలా టచ్, ఈ మధ్యన టచ్లు ఎక్కువైపోయాయి, ఇలా టచ్ అంటే ఇలా పోతుంది లెపర్స్ అని అనుకున్నాడు. చూసారు, ఇలా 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 ముట్టుకుంటే దాంట్లో రాసింది, వచ్చి బయటకు వచ్చి ఇలా, అరే ఈయనేంది ఇలా టచ్ అంటే ఈయనేంది టచ్ కాదంటే ఈయన ములగమంటున్నాడు ఏంటి దాన్ని. మనం కూడా అలాగ అయిపోయాం. ఎవరో వచ్చి పట్టుకుంటే, ఎవరో వచ్చి చేసేస్తే అయిపోతుంది. No no I want clear this. వీక్షిస్తున్న వారు, వింటున్నవారు, దేవుని సేవకులు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకులు ఒక మెసెంజర్స్ మాత్రమే. God servants are only messengers of the word of God. అంతేగాని we are not the miracle working people. మనలను స్వస్థపరిచేది ఎవరు? మనల్ని స్వస్థపరిచేది ఎవరు? దేవుడు. మా పని చెప్తామే, చెప్పేవారికి మా పని. మీరు రక్షింపడతారు లేదా అది మీకు, అంటే మీకు పరిశుద్ధాత్మకి. మీరు స్వస్థపరుస్తారా లేదా కూడా ప్రార్థన చేయడం మా వంతు, కార్యం జరిగించుట అది. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి, ప్రార్థన చేయుట మా వంతు, కార్యం జరిగించుట అంతే. విశ్వాసం ఉంచుట మీ వంతు. మీరు విశ్వాసం ఉంచాలి, మేము ప్రార్థన చేయాలి, కార్యము ఆయన జరిగించాలి. ఈ ప్రాసెస్ మర్చిపోకూడదు. వచ్చింది యేసు ప్రభువారు ఏం చెప్తున్నారు? నీ విశ్వాసము నిన్ను బా రెండేసార్లు ప్రభువారు అన్నారు, your faith. ఏం కాదు, నువ్వు రక్షణ కాదు, నీకు అది కాదు, ఇది ఏమని ప్రభువారు ఏమన్నారు? నీ విశ్వాసమే నిన్ను. అటువంటి విశ్వాసం ఉండాలి. ఎవరి మీద? ఎల్ రోయి మీద అటువంటి విశ్వాసం ఉండాలి. ఎందుకనగా ఆయన చూచే దేవుడు ప్రభువా, నా అన్యాయంను చూచే దేవుడువు, నా కోరికను చూచే దేవుడువు, నాకున్న ప్రభువా అనారోగ్యను చూచే దేవుడు. Yes Lord, I have faith. నువ్వు చూచే దేవుడు అని నాకు విశ్వాసం ఉంది. నీకు అన్యాయం జరిగిందా? మా మీకు అన్యాయం జరిగిందా? చూచే దేవుడు ఉన్నాడు. మీ కోరిక ఉందా? నా కోరికను చూచి, నన్ను చూచి, నన్ను పిలిచి, పేరు పెట్టి పిలిచి, నా గృహంలోకి వచ్చి, నా వివాహంలోకి వచ్చి, నా కుటుంబంలోకి వచ్చి, నా బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లోకి వచ్చి అవి తీర్చే దేవుడు అనే నమ్మకం ఉండాలి. అనారోగ్యంగా ఉందా మనకి? చెప్పుకోలేని అనారోగ్యం, చెప్పుకోలేని అనారోగ్యం ఉంటే విశ్వాసముతో ఆయన పాదం దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ స్త్రీ, పన్నెండు సంవత్సరాలు స్త్రీ అలా ముట్టుకుందంతే, ఆ దారాన్ని అలా ముట్టుకుందంతే, దేవుడు అద్భుత కార్యం చేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.